అందరికీ జై శివ. నేను MANGAM VISHAM RAO, జంగుబాయి ఛానల్. ఈరోజు ఇక్కడ మహారాష్ట్రలోని లాతూర్ జిల్లా శివన్ ఖేడ్ అనే ఒక ఆయుర్వేదిక్ దత్తా క్లినిక్ అనేది ఉంది. ఆయుర్వేదిక్
దవాఖాన.
దవాఖాన ఇక్కడ రావడం జరిగింది. అయితే ముఖ్యంగా చాలామంది అంటే వ్యాధులు, ముఖ్యంగా బదలి పసిరికలు, అట్లాగే డేట్ అయ్యి అంటే డేట్ రాకుండా చాలా నెలలు ఎవరైతే ఉన్నారో, అంటే డేటు రా ఆగిపోవడం అలాంటి సమస్య కానీ, లేకపోతే పసిరికలు కామెళ్ళు అంటారు కదా, కామెళ్ళు అలాంటి సమస్య కోసం ఇక్కడ డాక్టర్, ఇది హోటల్స్, ఇదంతా పార్కింగ్ పార్కింగ్ ప్లేస్, మొత్తం పార్కింగ్ ప్లేస్, హోటల్స్ ఉన్నాయి.
కామెర్లు.
ఎవరన్నా వచ్చిన వాళ్ళకి భోజనాలు కావచ్చు, టిఫిన్ కావచ్చు చేసుకోవచ్చు. ఇటు హాస్పిటల్ ఉంది ముందుకెళ్తే. అయితే ముందుగా టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకున్న తర్వాత డాక్టర్ చెకప్ చేస్తాడు. చెకప్ చేసి ఇంజక్షను, టాబ్లెట్స్ ఇస్తారు. మొత్తం ఆయుర్వేదిక్ డాక్టర్. ఎవరన్నా రావచ్చు ఇక్కడ. చాలామంది పేషెంట్లు వస్తారు హైదరాబాద్ నుంచి, రకరకాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వస్తున్నారు.
దూర ప్రాంతం నుంచి.
అయితే కొన్ని ఒక్కొక్క రోజు నాలుగు గంటల నుంచే లైన్, క్యూ లైన్ ఉంటుందట. మరి ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది. ఉట్నూర్, జైనూర్ నుంచి దాదాపు మూడు వందల కిలోమీటర్, మూడు వందల పది ఇరవై అట్లా కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుడిహత్నూర్, బోత్, గుడిహత్నూర్, నిర్మల్, బైన్సా, హలే బైన్సా రూట్ మీదుగా ఇక్కడికి రావచ్చు.
భైంసా మీదుగా Nanded road highway.
Nanded road, Nanded road highway ఒక చైన్ ఉంటుంది. ఎక్కడ చూసినా ఇది ఏమంటారు, చెరుకు చేనులు ఉంటాయి, తోటలు ఉంటాయి, అరటి తోటలు, చెరుకు తోటలు.
అరటి పండ్లతో అరటి తోటలు.
అయితే చాలా మేము నాలుగు మూడున్నరకు వచ్చినాం. అయితే ఆల్రెడీ ఇక్కడ వెహికల్స్ వచ్చి ఉన్నాయి ఆల్రెడీ. కాబట్టి ఎవరన్నా ఇక్కడికి రావచ్చు. ఇక్కడ డాక్టర్ ఫోన్ నంబర్లు అవి పెడతాం మీకు. ఈ దవాఖానా అంటే ఈ క్లినిక్లో అంటే హాస్పిటల్లో మంగళవారం బంద్ ఉంటుంది ఒకరోజు, మిగతా రోజులు ఎప్పుడైనా రావచ్చు.
ఒకరోజు.
ఇక్కడనే ముఖం కడగడం జరిగింది. అట్లాగే టిఫిన్ కూడా చేస్తున్నారు దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి కూడా.
बोलो एक बार।
सब जॉन्डिस का अ, हा- अ, क्या अपनी अ, कौन सा भी है, बड़ी बी ए में डॉक्टर है वो।
हम्म। अच्छा, कहाँ कहाँ का आता यहाँ?
हाँ। कहाँ?
कौन सा प्रदेश से आता?
वो उधर से आता, वो पंजाब से आता, हरियाणा, पंजाब, केरला, सब तरफ से आता, हैदराबाद, मुंबई, पूना।
हाँ। हाँ। ऐसा।
और
हम लोग तो तेलंगाना से है, आदिलाबाद से।
हाँ, आदिलाबाद से हो आता, आदिलाबाद से बहुत लोग आते।
हम्म। हम्म। ఇంకొక వెహికల్ ఇప్పుడే వస్తుంది. అరే బాప్రే. అదే వాడితే కామ్సీంత భువనగిరి महीना जाला
हाँ।
कमी जा कमी होते कि नहीं?
मग आज आणले।
आ जान ले।
हो।
ओके।
आज आणले।
రాత్రి అంటే ఏడు ఎనిమిది గంటలకి ఉట్నూరు నుంచి బయలుదేరడం జరిగింది. ఇప్పుడు కూడా వెహికల్స్ పట్టుకొని వస్తున్నారు.